ఐఐటీల కోచింగ్ నుండి దాని ప్రాముఖ్యతను గ్రహించిన ఆ చుక్కా రామయ్య గారు ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు వీటన్ని స్థాపనకు వీరు ఎంతో కృషి చేసిండ్రు. వాటి ప్రాముఖ్యతను తెలియజేసిండ్రు. ఆ రంగంలో వీరు అవిశ్రాంతంగా శ్రమించడం వల్లనే ఈరోజు మన పిల్లలందరూ చక్కగా చదువుకోగలుగుతున్నారు. ఇన్ని కాలేజీలు వెలువడము, ఇంతమంది చదువుకోగలుగుతూ ఉన్నారు, మరి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతూ ఉన్నారు. దీనికి మనము అందరం కూడా వారికి కృతజ్ఞతలు చెప్పాలి. వారి కృషి ఎటువంటిది అంటే ఐఐటీల కోసము వారు చేసిన కృషికి ఫలితంగా వారికి పేరు, ఇంటి పేరు ఐఐటిగా మారిపోయింది. ఐఐటి రామయ్య గారు, ఐఐటి రామయ్య గారు అనేవారు అందరూ. మరి అటువంటి గొప్ప మనుషులు వారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. ఇంకా పది కాలాల పాటు వారు చక్కగా ఆరోగ్యవంతంగా జీవించాలని కోరుకుందాం.